విశ్వాసము గల వ్యక్తిగా నువ్వు జీవించినట్లయితే ఏం చేస్తారు తెలుసా అండి? ఏం చేస్తారంటే దేవుని ప్రతి మాటకి కూడా లోపడతారండి. అర్థమైందా? మీ విశ్వాసులన్నీ మెల్ల బోర్డు వేసుకొని తిరిగితే ఉపయోగం ఉండదు. ఏమండి? విశ్వాసులని మెడలో బోర్డు వేసుకొని తిరిగితే ఉపయోగం ఉంటుందా? విశ్వాసులు అంటే ఎవరు? దేవుని అందు విశ్వాసం ఉంచిన వారు. అంటే దేవుడు ఏదైనా చేయగలుగుతాడు అని విశ్వాసం ఉంచిన వారు. అర్థమైంది పిల్లారా? బైబిల్ ఏం చెబుతుందంటే, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకూడదు, వాక్య ప్రకారం ప్రవర్తించిన వాడై ఉండుడి. ఎవడైనా నువ్వు వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూసుకోవాలండి. అర్థమైంది? చాలామంది వింటున్నారు ఈరోజు వాక్యము, చాలా బాగా వింటున్నారు అందరు కూడా. మందిరాల్లో వాక్యం వింటున్నారు, సెల్ ఫోన్లో వాక్యం వింటున్నారు, టీవీలో వాక్యం వింటున్నారు, మంచిదే. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, ఎవరైతే ఏమండి వాక్యం విని దాని ప్రకారం జీవిస్తారో వాళ్ళు నిజమైన విశ్వాసులండి. ఎవరైనా వింటారు, ఇప్పుడు ఈ మైక్ ద్వారా చాలామంది వింటారు. నేనంత మాత్రాన వాళ్ళు విశ్వసిస్తారా? ఏమండి పాటిస్తారా? పాటించరండి. అంటే బయట విని వాళ్ళు పాటించకపోయినా, ఇక్కడ విని వీళ్ళు పాటించకపోయినా సేమ్ టు సేమ్. ఏమన్నా ఇక్కడ కూర్చున్నంత మాత్రాన ఏ ఉపయోగం జరగదండి. అర్థమైందా? ఏదో ఇక్కడ మనం అనుకుంటాం మన సాటిస్ఫాక్షన్ కోసం మేము మందిరానికి వెళ్ళాము, మేము విన్నాము, ఏం సుఖం వింటే? అర్థమైందా పిల్లలు? వాక్యము విన్న వాక్యము నీవు దాని ప్రకారం నువ్వు ప్రవర్తిస్తున్నావా లేదా, వాక్యానుసారముగా జీవిస్తూ ఉన్నావా లేదా, నా జీవితం అలాగ ఉన్నదా లేదా ఆలోచన చేయాలండి. అర్థమైందండి? ముఖం దగ్గరికి పోగానే ఏంది మచ్చలేంది, అద్దం ముందుకు పోగానే ఈ మచ్చలేంది, ఈ మచ్చలు ఎలా పోవాలి, ఏమండి పిల్లలు లవ్లు వేసుకోవాలా, లేకపోతే ఏమేమి రాసుకోవాలి, ముఖం అందంగా ఉండాలంటే చూసుకుంటామండి, తల దువ్వుకుంటాం బాగా, ఏమండి మేకప్ వేసుకుంటాం, కాస్త కోస్త బయటకు వచ్చేటప్పుడు ఎట్లా ఉండాలి, అందంగా ఉండాలి కదా. అద్దం ముందుకు పోయి మెలకుండా వస్తారు ఎవరన్నా? చెప్పండి, మీరు చెప్పండి. అద్దం ముందు నీ ముఖం చూసుకొని అట్లానే ఏం అసలు ముఖం గురించి ఏం మనకుండా వస్తారా?
ఏదో కొద్దిగా గొప్ప సరి చేసుకుంటారు. అర్థమైందమ్మా నా మాటలు? అద్దం ముందుకెళ్ళినప్పుడు జుట్టు పాడైపోయిందో, లేకపోతే కళ్ళల్లో పుసిందో, లేకపోతే ఎలా ఉంది మన ముఖం ఎలా ఉంది చూసుకొని కొద్దిగా గొప్ప సరి చేసుకుంటాం. అవునా కదా? వాక్యం అనే అద్దం యొద్దకు వచ్చినప్పుడు ఏం సరి చేసుకుంటాం మనం ఆలోచన చేయాలండి. ప్రియులారా, వాక్యం మన జీవితంలో ఎన్ని వింటున్నామో, ఎన్ని వాక్యాలు వింటున్నామో, ఎంతగా మనలో మార్పు చెందాలి ఆలోచించాలి పిల్లారా. మనం దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మన జీవితాలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యమునికి లోపడాలి. ఈరోజు అటువంటి వారు ఏళ్ల మీద లెక్కేసుకోవాల్సి వస్తుందండి. అర్థమైందా? సంఘంలో 100 మంది ఉన్నా, 200 మంది ఉన్నా, 500 మంది ఉన్నా, 1000 మంది ఉన్నా, 50 మంది ఉన్నా, ఇద్దరున్నా, 10 మంది ఉన్నా కానీ ఏళ్ల మీద లెక్కేసుకోవాలి. ఎందుకంటే చాలా తక్కువ మంది, చాలా చాలా తక్కువ మంది దేవుని మాటకు లోపడుతున్నారు అంతే. ఇది చెయ్యకూడదు అంటే అంతే, అక్కడ ఆగిపోయారు కొద్ది మందే, ఈ మిగతా వాళ్ళందరూ లేదు. వాక్యం దారి వాక్యమే, మన దారి మనదే. అర్థమైందండి? మన దారిలో మనం నడుచుకుంటూ వెళ్ళిపోయి దేవుణ్ణి ఏమని అడగాలి మనం? అప్పుడు ఏమడగాలి? ఏమడగాలి చెప్పండి? ఏమైనా అడిగితే పనులు అవుతాయా? ఏ పనులు అవ్వండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినాలి పిల్లారా. దేవుని మాట మనము ఎక్కడ మీరాము? దేవుడు మనల్ని ఇది చెయ్యొద్దంటే మనం అదే చేస్తాం. ఇలా ఉండబాకండి అంటే అలానే ఉంటాం. ఇలా ప్రార్థన చేయండి అంటే అలా చేయం మనం. ఏమండి? అడగండి అమ్మా అంటున్నాడు, ప్రార్థన చేయండి అంటున్నాడు. ప్రార్థన అంటే ఏంటిది మీకు చెప్పాను చాలాసార్లు. దేవుని అడగటమే ప్రార్థన. మనం అదే చేయం. ప్రార్థనకు ఒక పేరు, అడగటానికి ఒక పేరు కాదండి. నీకున్న అవసరం ఏది ఉందో, నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదో, ఎలాంటి బాధ ఉన్నదో, ఏ వ్యాధి చేత నువ్వు ఇబ్బంది పడుతున్నావో, కుటుంబ పరిస్థితులు ఎలా ఉండయో అవన్నీ కూడా దేవుని చెప్పటం నేర్చుకోండి. మన మనుషుల దగ్గర కూర్చుంటాం, పక్కన కూర్చొని ఆ అమ్మ ఈ అమ్మ కూర్చొని అన్నీ చెప్పుకుంటాం. చెప్పుకుంటే ఏమవుతుంది ఏమండి చెప్పండి? డోలు వచ్చి మధ్యకు మరబెట్టుకుంటే ఏమన్నది? ఆమె బాగున్నాయా? ఎవరి వాళ్ళయే. కుటుంబం అన్నాక సమస్యలు అక్కడ ఎవరికి అందరికీ ఉంటాయి. కానీ ఈ సమస్యలన్నిటికీ పరిష్కారము ఎవరి దగ్గర దొరుకుతుందో ఆయనకి చెప్పుకోవాలి. మనకు వచ్చిన తంతు ఏంటంటే దేవుడి దగ్గర రావటం మాత్రం కష్టమైపోతుంది అంతే అండి. దేవుడు చెప్పుకోవటం మాత్రం చేత కాదు. పక్కన అక్కడ కూర్చొని, పక్కింటి అక్కడ, ఆ ఇంటి అక్కడ కూర్చొని ఎంతసేపు సొల్లు చెప్పినా కానీ, ఎంతసేపు చెప్పని చెబుతూ కానీ, ఇంట్లోకి వెళ్ళి కొద్దిసేపు మోకాళ్ళు వేసి దేవుణ్ణి అడగటం, ప్రార్థన చేయటం, అడగటమే ప్రార్థన, అది మాత్రం చేత కాదండి. అది చేయనీయుడు కూడా సాతానుగాడు. అర్థమైందండి? అది చేయనీయుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దామండి. ఈ రాత్రికాల సమయమందు నిజమైన విశ్వాసము గల వ్యక్తిగా నువ్వు జీవిస్తున్నావా లేదా పరిశీలన చేసుకోవాలండి. నిజమైన విశ్వాసం గల వ్యక్తులు ఏం చేస్తారంటే దేవుని ప్రతి మాట కూడా లోపడుతూనే ఉంటారండి. బైబిల్ గ్రంథంలో చాలామంది లోపడ్డారు పిల్లారా. అర్థమైందండి? అబ్రహాం గారు ఉన్నారు. ఏం చెప్పాడు? అయ్యా రేపొద్దునే మొత్తం సర్దుకొని రా అన్నాడు, అంతే. ఏమన్నాడు? చదవండి ఒకసారి, మీరు తెరవండి. ఆదికాండం మీరు తెరిచినట్లయితే ఒక మాట చదువుకుందాం. ఆదికాండం 12వ అధ్యాయము తెరిచారా? ఆదికాండము 12వ అధ్యాయము, 12వ అధ్యాయము ప్రారంభ వచనం చదువుకుందామండి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు వెళ్ళుము. నిన్ను గొప్ప
చాలండి. ఏంటంటే నేను యెహోవా అంటున్నాడు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. వెళితే ఏం చేస్తాడు దేవుడు? నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. అమ్మా ఏం చెప్పాడు అబ్రహాంకి? ఏం చెప్పాడు దేవుడు? ఏం చెప్పాడు? చెప్పాడు లేదా? ఎప్పుడు ఆశీర్వదిస్తున్నాడు చెప్పండి అమ్మా. నువ్వు నీ ఇంట్లోనే ఉండు, నీ వాళ్ళ కాడ ఉండు, అంతేనా? నువ్వేం చేయబాకు, నువ్వు కదలకుండా అట్టు ఉంటే నేను నిన్ను ఆశీర్వదిస్తాను చెప్పాడా? చెప్పాడా? చెప్పలేదు పిల్లారా. దేవుడు చెప్పాడు, ఆశీర్వాదానికి ముందు దేవుని మాట ఉంటుంది పిల్లారా. దీవెనకి ముందు దేవుని మాట ఉంటుంది. స్వస్థతకు ముందు దేవుని మాట ఉంటుంది. ఊరికినే రావండి, ఏ ఊరికి రావు. ఉచితంగా ఉచితంగా ఇస్తున్నాడంటే దాని వెనకేదో ఉంటుంది. దేవుడు ఏది కూడా ఉచితంగా ఇవ్వడండి. ఆయన మాట వింటే అన్నీ వస్తాయి. అర్థమైందండి? నా ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని మాటకి లోపడ్డాడు పిల్లలు. అది విశ్వాసం అంటే. అర్థమైందా? ఈరోజు మేమందరం విశ్వాసమే. ఏం విశ్వాసం ఏమండి? దెబ్బలేసిన ఎరువు కూడా కాదు అసలు. అర్థమైందా? బరిగోళ్ళ నయం, అది ఎరువు అవుతుంది, అది పొలానికి ఉపయోగపడుతుంది. మన విశ్వాసం ఎలాంటిది? బాగున్నప్పుడు విశ్వాసం భలే ఉండి బ్రహ్మాండంగా ఉంటుంది. కొద్దిగా తారుమారైతే చాలు. ఏమంటే పరిస్థితులు కొద్దిగా తారుమారైతే విశ్వాసం ఎటుపోద్దు అసలు.
ఆదివారం ఏందమ్మా అంటే, కాదులే అన్నయ్య, అది కాదులే. ఏమండి? ఏది కాదు? ఏది కాదండి? వీళ్ళారా, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దామండి. నువ్వు దేవుని మాటకి లోపడుతున్నావా లేదా? నిజమైన విశ్వాసము ఏం సరి చేసుకున్నావు వాక్యంలో? నీవు ప్రార్థన ద్వారా నువ్వు ఏం సరి చేసుకుంటున్నావు? నీవు యాకోబు పత్రికలు చదువుకున్న ప్రకారము ఏమండి ఏం చేస్తాడంట? వచ్చి చూసుకుంటాడంట. చూసుకుని ఇట్టున్నా సరే ఇంకని పక్కకు పోయి దులిపేసుకుని పోవటం. అర్థమైందండి? అర్థమైందా పిల్లల? దేవుని కార్యము నా పక్షమున జరగాలి అన్నప్పుడు నువ్వు కూడా ఏం చేయాలంటే అలాగనే ఉండాలి, దగ్గర తీసుకొని ఉండాలి. ఏమండి? చేస్తావా చేయవా నువ్వు? అండి ఎలా ఉండాలి? చేస్తావా చేయవా? దేవుణ్ణి అడిగేంత ధైర్యం ఉంది. అట్లాగా నువ్వు చేస్తేనే ఇక్కడి నుంచి కదులుతాను. ఎంత విశ్వాసం అండి. బైబిల్లో చాలామంది ఉన్నారు పిల్లలు. విశ్వాసం అంటే అదే అండి. ఏమన్నా అర్థమైందా? విశ్వాసం ఉంచండి దేవుడి మీద. మీరు దేవుడు చేస్తాడని నమ్మకం ఉంచండి. అర్థమైందా? నీ బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా దేవుని చెప్పటము అలవాటు చేసుకోండి. మనుషులు కాదండి. మనుషులు చెబితే ఏమి ఆర్చరు, ఏమి తీర్చరు వాళ్ళు. ఇంకా నీ గురించి పక్కకెళ్ళి చెడుగా చెబుతారు. అర్థమైందా? దయచేసి దేవునికి చెప్పటం నేర్చుకోవటం అలవాటు చేసుకోండి. కొత్త సంవత్సరం నుంచి అయినా కానీ మోకాళ్ళేయండి, ప్రార్థన చేయండి. మోకాళ్ళేసి ప్రార్థన చేయాలి. ప్రభువుని అడగాలి, దేవుణ్ణి అడగాలి, నాకు ఇలా ఉంది. ఏమండి? దేవుణ్ణి అడగటము నేర్చుకోండి పిల్లారా. బైబిల్ చెబుతుంది, ఏం చెబుతుందంటే, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండండి. ఈరోజు వినటానికే వింటున్నారు. పోయిన వారం ఏ వాక్యం చెప్పంటే ఏముండదు. పోయిన వారం ఏ వాక్యం చెప్పండి ఏముండదా? ఏముండదు. పలానా ఫంక్షన్కి ఏ కూరలు చేశాయి మొత్తం చెబుతారు, లిస్ట్ అంతా చెబుతారు. తినటానికే తప్పక వినటానికి, విన్నదాని ప్రకారం జీవించడానికి కాదు పిల్లారా. ఇంకా భోజనాలు ఉన్నాయంటే చాలు, ఇంకా అసలు ఇంకా పరిగెత్తుకుంటూ వస్తారు. అదే వాక్యం ఒక పావు గంట ఎక్కువైతే చాలు, అసలు ఇంకా నిద్రలు వస్తాయి, ఇంకా కూరుపాట్లు వస్తాయి ఇంకా. అర్థమైందండి? నా ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. మనము విన్న వాటి ప్రకారం జీవితాలు ఉంటున్నాయా లేదా? ఏ వాక్యం వింటున్నాము, ఏమి నేర్చుకున్నాము, ఏమి సరిచేసుకున్నా మనము? ఏమండి?
అర్థమైందండి? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనము కాస్తో కోస్తో నేర్చుకోవాలి, విడిచిపెట్టాలి. రోజు అద్దం ముందుకు వెళ్ళినప్పుడు ఎట్లా కాదు ఎట్లా అయినా సరి చేసుకుంటాం కదా. ఏం సరి చేసుకున్నాం మనము? ఏమండి, సంవత్సరం వచ్చింది, 31st గుర్తులేదు, గుర్తుందా? నాకు ఈ వద్దు ప్రభువా, ఆ యొద్దు ప్రభువా, ఇంక అయిపోయింది ప్రభువా, విడిచిపెట్టాను ప్రభువా, అట్నే ఉందా? అర్థమైందండి? నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిపూర్ణమైన మార్పు కావాలండి. పరిపూర్ణంగా మనము దేవునికి మనం సమర్పించుకోవాలి పిల్లారా. మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాలంటే ప్రభువు దగ్గర నమ్మకంగా ఉండాలండి. ప్రార్థన చేయాలి. ముఖ్యంగా ప్రార్థనా జీవితము ఎవరు కలిగి ఉంటారో వారు దీవెనకరంగా ఉంటారు, ఆశీర్వాదకరంగా ఉంటారు, వారు దృఢంగా ఉంటారు పిల్లారా. ఎవరిలో ప్రార్థన ఉండదో, ఎవరిలో ఆ ప్రార్థన ఆ బలము ఉండదో వారు ఖచ్చితంగా చూడటానికి బాగానే ఉంటారు, కానీ అన్ని శరీర సంబంధమైనవి ఉంటాయి తప్పక ఆత్మ సంబంధమైన ఏవి కూడా వారిలో కనిపించవు పిల్లారా. ఆత్మ సంబంధం కనిపించకపోతే ఏమండి, ఎవరు వస్తారు మన దగ్గరికి? ఎవరు వస్తారండి? ఏమండి, దేవుడు ఆత్మ స్వరూపై ఉన్నాడు మన మధ్యలో, అవునా కాదండి? ఆయన కార్యాలు చేయాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఆలోచన చేద్దామండి. ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందామండి. చేసుకొని నేను ఏమి ఉన్నాను, వేటి ప్రకారం నేను జీవిస్తున్నాను. చాలామంది ఈ వాక్యం భలే చెప్పారండి. భలే చెబితే ఏమండి, భలే ఉందండి వాక్యం, ఉంది మంచిదే, వాక్యం బాగానే చెప్పాడు సేవకులు, అది నీకోసం కాదా? ఏమండి, ఎవరి కోసం వాక్యము? వాక్యం ఎవరి కోసం అండి? మన కోసమే. మనం సిద్ధపడి రావాలి. దేవుడు సన్నిధికి వచ్చినప్పుడు ప్రభువా నాతో నువ్వు మాట్లాడు ప్రభువా, ఏమండి, నాతో నువ్వు మాట్లాడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు, మనం సరిచేయబడతాము. ఏమండి, మన లోపాలు, మన అవిధేయతలు అన్నీ మనం తొలగించుకున్నప్పుడు, తీసివేసుకున్నప్పుడు దేవుడు మనకి నూతనమని ఇస్తాడు, మంచి ఇస్తాడు. వాటి ద్వారా మనము సంతోషంగా, ఆనందంగా, ఏమండి, దేవుడికి ఇష్టమైన బిడ్డలకు మనం జీవిస్తాము. నా ప్రియ దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయం ముందు మనందరం కూడా తల్ల ఉంచుదామండి, ప్రార్థన చేసుకుందామండి, దేవుని మాటకి విధేయులుగా.